హాయ్ అండి, ఈరోజు వీడియోలో బుట్ట హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. చాలా బాగా వస్తుంది. నేను చెప్పినట్టు స్టిచ్ చేశారంటే మంచి బుట్టలాగా వస్తుంది అనమాట. ఇది జస్ట్ శాంపుల్ కోసమే నేను డిజైన్ చేశానండి. చూడండి, వేసుకుంటే ఎలా వస్తుంది అంటే షార్ట్ హ్యాండ్ కాబట్టి ఇలా ఉంది. ఇంకా కొంచెం హైట్ పెంచినా కూడా ఇదే లుక్ ఉంటుంది. అంతకంటే ఎక్కువ హైట్ ఉండకూడదు. అంటే ఒక 6-7 ఇంచుల కన్నా ఎక్కువ హైట్ ఉంటే ఈ లుక్ అనేది రాదనమాట. ఇప్పుడు దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఇప్పుడు చెప్తాను మీకు. స్కిప్ చేయకండి వీడియోని, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు కూడా ఇంతే బాగా వస్తుంది. నా దగ్గర మిగిలిన క్లాత్ ఉందన్నమాట, దాంతో స్టిచ్ చేశాను ఇప్పుడే. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఆర్మ్ లూజ్ 7.5 ఇంచులు అనుకోండి. నా దగ్గర ఉన్న క్లాత్లో పట్టీ కోసం 3.5 ఇంచులు అయితే తీసేసాను ఇలా పొడుగ్గా. సో మనకి ఇంత అవసరం లేదు, ఒకే హ్యాండ్ కాబట్టి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 అనుకోండి, దానికి 2 ఇంచులు ఖర్చులు కదా, 5.5 2 7.5 ఇంచులు అయితే ఉండేటట్టు చూసుకోండి. అంతకంటే కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు, అవసరమైతే కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక 8.5 ఇంచులు అయితే తీసుకున్నాను, అంత లేకపోయినా పర్లేదు. ఇంకా పొడుగు మొత్తానికి 19 ఇంచులు. ఇక కొంచెం నీట్గా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచులు అండి, ఓకేనా. అంటే ఫోల్డ్ చేసి కుడతాము, పట్టీలాగా వస్తుంది ఒక 1 ఇంచు వరకు. ఇప్పుడు నాకు మిగిలిన క్లాత్ ఇదనమాట. చూసారు కదా ఎంత పొడుగ్గా ఉందో. ఇదంతా కూడా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసుకున్న ఆర్మ్ లూజు, ఎగస్ట్రా 2 ఖర్చులు అవన్నీ వదిలేసుకుని మిగతాదంతా కూడా మనం ఫ్రిల్స్ కింద పెట్టుకోవాలన్నమాట. చిన్న పఫ్ లాగా పెట్టుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 7 ఇంచుల కన్నా కొంచెం తక్కువే వచ్చింది రెడీ అయిన తర్వాత హ్యాండ్ హైటు. ఇప్పుడు మనం మన ఆపోజిట్ నుంచి చూసుకోండి, మన వైపు నుంచి కాదు, ఆపోజిట్ నుంచి ఎంత అంటే దగ్గర దగ్గర 7.5, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు, 7.5 9.5 దాకా మనం చూసుకోవాలన్నమాట ఇలా క్రాస్గా. సో ఇక్కడ దాకా వచ్చింది మనకి హ్యాండ్, ఒరిజినల్ హ్యాండ్ ఇదనమాట. సో మిగతాదంతా కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు. ఎంత ఫ్రిల్స్ పెట్టుకుంటే అంత బుట్టలా వస్తుంది. లేదాక మా దగ్గర అంత క్లాత్ లేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే 5 ఇంచులు తీసుకోండి ఫ్రిల్స్ కోసం. 5 ఇంచులు 4 ఇంచులు పూర్తిగా మీ ఇష్టం. పఫ్ కోసం పైన కూడా తీసుకోవచ్చు, హ్యాండ్ పైన కూడా నేను తీసుకోలేదు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 7వ నెంబర్ వచ్చింది కాబట్టి 3 ఇంచులు తీసేసుకుని నార్మల్గా ఫ్రీ హ్యాండ్ తోటి అయితే కర్వ్ అయితే తిప్పేస్తున్నాను అనమాట. ఇది 7.5 ఇంచులు ఇక్కడికి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకున్నా. ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలాగా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నాకు ఫ్రిల్స్ వచ్చినాయి కదా, అదే మనం టక్స్ పెట్టుకున్నాం కదా ఫ్రిల్స్ కోసం, అక్కడ నుంచి స్టార్ట్ చేయండి.
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఆ టక్ కంటే వెనక నుంచే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు అటు ఇటు అవ్వకుండా ఉంటుంది. సో ఏదైనా ఒక పిన్ సహాయంతో మీరు కొంచెం లోపలికి ఫ్రిల్స్ పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే మన క్లాత్ అనేది బాగా ఉంది మాట, ఎక్కువే ఉంది. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు చక్కగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఇలాగా ఎక్కడి వరకు మనం లాస్ట్ టక్ ఎక్కడిచ్చామో అక్కడ వరకు ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇదే ఫ్రిల్స్ కింద కూడా పెట్టుకోండి. ఇదే ఫ్రిల్స్ కింద కూడా పెట్టేసుకోవాలి. ఇలాగ ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకోండి. ఆపోజిట్లో పెట్టుకుంటే బుట్టలాగా వస్తుంది, సేమ్ డైరెక్షన్లో పెట్టుకుంటే నార్మల్ ఫ్రిల్స్ లాగా ఉంటాయన్నమాట. అంటే మన వైపు పెట్టుకుంటే ఇంకా బుట్టలాగా వస్తుంది, పాదం వైపు పెట్టుకుంటే ఒక వేలాగా ఉంటుంది అనమాట. అంటే పైనుంచి కింద వరకు స్ట్రేట్ ఒక లైన్లా ఉంటుంది. రెండు రకాలు మనం ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా, అదే మనం ఎంతైతే తీసుకున్నామో అంత, చిన్నది ఏం కాదు, మనం కొంచెం క్లాత్ ఎక్కువతోనే తీసుకున్నాము. ఇలాగా స్లోగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా అన్నమాట. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు పట్టి పొడుగు చూసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోవాలి సైడ్కి, సరిపోతుంది. అదేవిధంగా పైన కూడా చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను పొడుగు చూసుకుంటాను. సో నాకైతే ఇంకా ఎక్కువే ఉంది. ఈ పక్కన అడ్జస్ట్మెంట్ చేసేస్తాను. ఇక్కడ ఇలాగ పెట్టేసుకుంటే పైన కూడా పెట్టేసుకోవాలి. సో ఇంకా క్లాత్ ఉంటే ఇంకా ఇక్కడ అక్కడ మన ఇష్టం అనమాట, ఎంతైనా పెట్టేసుకోవచ్చు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు పట్టి అడుగు భాగంలో పెట్టేసుకోవాలి. ఇంకా నాకు ఇంకా పొడుగే వచ్చింది. సో నేనైతే స్టార్టింగ్లో కొంచెం పొడుగు ఎక్కువ, అదే మనకి ఖర్చులతో కలిపి ఎక్కువ పెట్టుకున్నాను కదా, అందుకని వచ్చినట్టుంది. ఇక్కడ అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ సీదా మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసేస్తాను ఫ్రిల్స్ అనేవి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసి డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇప్పుడు సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలాగా అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు స్టిచ్ చేశారంటే ఇంకో ఇలా వస్తుంది అనమాట. కింద లైనింగ్ క్లాత్ నార్మల్గా హ్యాండ్స్ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుని దీని మీద పెట్టేసుకుని కుట్టేసుకున్నా సరిపోతుంది. లేదనుకుంటే లైనింగ్ క్లాత్ కూడా ఇంత అవసరం లేదు, ఒరిజినల్ క్లాత్ అయితే సరిపోతుంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్ హైట్ పైన కూడా పఫ్ పెట్టుకున్నా ఇంకా పఫ్ లాగా వస్తుంది అనమాట. క్లాతే కొంచెం స్టిఫ్గా ఉంది కాబట్టి మనం ఇంకా పైన పెట్టలేదు నేను, అయినా నా దగ్గర క్లాత్ కూడా లేదులేండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసాను అనమాట, అదే ఒక స్టిచ్ వేసాను. సో హ్యాండ్కి జాయిన్ చేసుకున్నామంటే మంచి బుట్ట హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఈ పట్టీకి ఈ బుట్ట హ్యాండ్కి మధ్యలో లేస్ కూడా, పూస లేస్ కూడా వేసుకోవచ్చు. అది వేసుకున్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి చక్కగా వచ్చేస్తుంది కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.